ఇప్పుడు నేను చెప్పే ఈ వీడియోని అన్ని రాసుల వారికి కూడా లాస్ట్లో వేసుకోండి. ఒక 5 to 6 minutes వరకు వచ్చే ఛాన్స్ ఉంది. మనకు జనవరి మాసంలో సంక్రాంతి తర్వాత నుంచి, అంటే మకర సంక్రమణం పూర్తయిన తర్వాత నుంచి జనవరి 16వ తారీఖు నుంచి ఫిబ్రవరి 2వ వారం వరకు కూడా ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి, చతుర్గ్రహ సంచారము, అంటే సూర్యుడు మకరం నుంచి దాటి అతని యొక్క ప్రయాణం కొనసాగిస్తూ మార్చి 29వ తారీఖు వచ్చేసరికి అది షష్టగ్రహ కూటమిలోకి వెళ్ళిపోతుంది. అంటే మీనంలోకి ఈ గ్రహ సంచారం అంతా కూడా చేరుతుంది. సాధారణంగా ఏంటంటే మనకి షష్టగ్రహ కూటమి గతంలో వచ్చినప్పుడు 2021వ సంవత్సరంలో వచ్చినప్పుడు ఏంటంటే కర్కాటకంలోకి చంద్రుడు, అలాగే సింహ లగ్నంలోకి సూర్యుడు, అలాగే ఈ యొక్క సింహరాశిలోకి సూర్యుడు, అలాగే మకర రాశిలోకి శని, అలాగే ఈ యొక్క కన్యా రాశిలోకి బుధుడు, ఇలా ఆ గ్రహాలు ఆ సంచారం రావడం వల్ల, ఆ యొక్క గ్రహ సంచారం చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు ఇచ్చాయి. కానీ ఇప్పుడు వచ్చేటువంటి ఈ యొక్క చతుర్గ్రహ షష్టగ్రహ కూటమి కాస్త ప్రమాదం అని చెప్పొచ్చు. ఎందుకంటే అన్నీ కూడా ఉచ్చ స్థితిలో కంటే కూడా నీచ స్థితిలోకి వెళ్ళిపోయి కేవలం శుక్రగ్రహం ఒకటి చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే కన్యారాశి వారికి, సింహరాశి వారికి బాగుందని చెప్పొచ్చు. అయితే అన్ని రాశుల వారికి కూడా బాగుండాలి అంటే మనం ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఎలాంటి ప్రతిఫలాన్ని పొందాలి? ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సూర్యుడికి శనికి పడదండి. తండ్రి కొడుకులకు విపరీతమైనటువంటి వైరము. అందుకే మకర సంక్రమణం జరిగే సమయము వాతావరణం కూడా మారిపోతుంది. వివాహాలు చేయడానికి కుదరదు. శుభ కార్యక్రమాలు, శుభాది క్రతువులు ఏవి కూడా చేయకుండా ఉండడం మంచిది. చలి కూడా తీవ్రత దాలుస్తుంది అని అంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయాల్లో ఎవరైనా నూతనంగా ప్రారంభించేటువంటి వ్యాపారాలు ప్రారంభించకుండా ఉండడం మంచిది. అలాగే వీలైనంత వరకు కూడా ఆదిత్య హృదయాన్ని అందరూ కూడా చదువుకోవడం మంచిది. ఇప్పుడు నేను చెప్పేటువంటి శ్లోకము ఈ యొక్క 25 రోజుల పాటు, అంటే జనవరి 14, 15వ తారీఖు నుండి ప్రారంభించి ఫిబ్రవరి 2వ వారం వరకు కూడా ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయాన్నే చదవడం అన్ని వర్గాల వారికి, స్త్రీలనే కాదు, ఉద్యోగస్తులనే కాదు, అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారే కాదు, అలాగే ఏదైనా కోర్టు కేసులున్న వాళ్ళే కాదు, అందరూ కూడా ఈ మంత్రాన్ని చదవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే జపాకుసుమ సంకాశం కశ్యపేయం మహాద్యుతిం తుమోరం సర్వపాపజ్ఞం ప్రణతోస్మిం దివాకరం. లేదా సూర్య అరిష్టేతు సుసంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. ఈ యొక్క మంత్రాన్ని చదవాలి. అలాగే విశేషంగా ఏవైనా మనం పూజ చేయదలుచుకుంటే ఆదిత్య హృదయం అనేటువంటిది మనం చదవకపోయినా ఆ మంత్రం కేవలం విన్నా కానీ అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయట. ప్రతిరోజు ఉదయం 6:30 నుంచి 7:30 మధ్య ప్రాంతంలో ఈ యొక్క మంత్ర పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్సుకరం. ఇక ప్రత్యేకంగా గ్రహాలకు సంబంధించి బుధుడు, శుక్రుడు, అలాగే రాహు. ఈ యొక్క బుధ గ్రహానికి సంబంధించి, శుక్రగ్రహానికి సంబంధించి, రాహుగ్రహానికి సంబంధించినటువంటి ఏవైనా సరే మంత్రములు చేసుకోవడం, మంత్రములు చదవడం చాలా శ్రేయస్సుకరమని మనం వేద పురాణాల్లో చెప్పడం జరిగింది ఈ యొక్క మకర సంకరణ సమయంలో. కాబట్టి ఏ మంత్రం చదవాలి అంటే హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. మళ్ళీ చెప్తున్నానండి, హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఈ మంత్రాన్ని రోజు ఉదయాన్నే లేదా అసుర సంధ్యా సమయంలో చదివితే చాలా మంచిది. ఎందుకంటే అసుర సంధ్యా సమయానికి శివగణములన్నీ కూడా భూమంతా సంచరిస్తున్న సమయంలో మనము శివనామ స్మరణ చేసిన, ఈ యొక్క శుక్రాచార్యుడి మంత్రం చేసిన రాక్షసులు, భూతప్రేత పిశాచాలు, గ్రహాలను ఇబ్బంది పెట్టేటువంటి ఇతర గ్రహాలు ఏవి రాకుండా శాంతి కూరుతాయి. ఎందుకంటే రాక్షసులందరికీ కూడా గురువు కాబట్టి రాహుగ్రహానికి శుక్రగ్రహానికి ఈ మంత్రం చదివినా స్వస్థత చేకూరుతుంది. ఇక ఉదయము లేదా సాయంత్రము మీ ఇంట్లో ఏదైనా చాంటింగ్ చేయదలుచుకుంటే ఓం నమో భగవతే నారాయణాయ నమః అనేటువంటి మంత్రాన్ని చాంటింగ్గా చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. లేదా ఓం నమో నారాయణాయ నమః అనేటువంటి మంత్రాన్ని కూడా రోజు చదవడం చాలా చాలా ఉత్తమం. విశేషంగా విప్ప నూనెతోని లేదా అష్టమూలికా తైలంతోని రోజు దీపారాధన చేయండి. చాలా చాలా విశేషమైనటువంటి ప్రతిఫలాలు పొందుతారు. ఈ యొక్క గ్రహస్థితుల వల్ల ఇబ్బంది పడేటువంటి వారెవ్వరూ కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇక ప్రత్యేకంగా మీ అందరికీ చెప్పవలసినటువంటి విషయం ఏమిటంటే, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా చాలా మంది పేరు బలం మీద జాతకాలు చెప్పండి అని చెప్పి ఫోన్లు చేస్తూ ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా ఎవరైనా జాతకం చెప్తానంటే నమ్మకండి. నాతో సహా ఎవ్వరు అన్నా సరే నమ్మకండి. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకం చెప్పడం అనేటువంటిది చాలా చాలా మూర్ఖత్వం. ఇప్పుడు పేరు బలం మీద చెప్పాలి అంటే రాము అన్న పేరు గల వాళ్ళందరూ ఒకేలా ఉంటారా? ఉండరు కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు పేరు బలంతో జాతకాలు చెప్పించుకోకండి. ఒకవేళ మీ పేరు గనక జన్మనామం అయితే, ఒక ఆయన పేరు కుల్లయ్య, ఎందుకంటే కు అనే అక్షరంతో పెట్టాలి, మూడు అక్షరాల్లో పెట్టాలంటే పుల్లయ్య అని పెట్టారు. ఆయనది జన్మనామం, జన్మనామాలు అలా ఉంటాయన్నమాట. కాబట్టి అలాంటి వారు మీరు చూయించుకోండి జాతకం, పర్లేదు. కానీ మీ జన్మనామం కాకుండా వ్యవహారం అంటే తాతల పేర్లో, తండ్రుల పేర్లో, దేవుళ్ళ పేర్లో పెట్టేశాము, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటో తెలియదు అనుకున్న వాళ్ళు చేయి చూయించుకొని హస్త సాముద్రికం ద్వారా మీ జాతకాలు చూయించుకోవచ్చు. కానీ డేట్ ఆఫ్ బర్త్ టైంతో చూయించుకోవచ్చు. కానీ ఉత్త పేరుతో జాతకం చూయించుకోవడం అనేటువంటిది చాలా చాలా తప్పు, అది కరెక్ట్ కాదు. ఇక చాలామంది మాకు ఊరికనే ఫోన్ చేసి వాళ్ళు ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నారో, మేము ఏ పరిస్థితుల్లో ఉన్నాము అనేది కూడా తెలవకుండా డైరెక్ట్గా జాతకం గురించి అడిగేస్తూ ఉన్నారు. దయచేసి అలా చేయకండి. వాట్సాప్ చేయండి, మీ కింద కనిపించేటువంటి నెంబర్తోని వాట్సాప్ చేయండి. అప్పుడు మీ ప్రాబ్లం ఏంటి, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, టైం ఏంటో పెట్టండి. మా యొక్క టీం ఉంటుంది, వాళ్ళు మీతోని రెస్పాండ్ అవుతారు, మాట్లాడతారు. మీ యొక్క జాతకానికి సంబంధించిన ఇబ్బందా, వ్యవహారానికి సంబంధించిన ఇబ్బందా అన్నీ కూడా మాట్లాడి డీటెయిల్డ్గా మీతోని నాతో మాట్లాడడానికని ఒక టైం కేటాయిస్తారు. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఫోన్ కాల్స్ బాగా వస్తున్నాయి, ఊరకనే మాట్లాడే వాళ్ళు, సరదాగా మాట్లాడే వాళ్ళు చాలామంది చేస్తున్నారు. అన్యథా భావించరాదు, అందరి ఇబ్బందులు తీర్చడానికి మేము ఉన్నాం. కానీ మీరు మాట్లాడే టైంలో వేరే వాళ్ళు ఇబ్బంది ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే జాతకానికి సంబంధించి కూడా పాపం ఎంతోమంది చాలా చోట్లకి వెళ్ళి 10,000, 20,000, 15,000 ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మీ జాతకం పూర్తిగా 60 పేజీల్లో చేత్తో రాయడం కుదరదు కాబట్టి కంప్యూటర్లో నేను క్యాలిక్యులేట్ చేసి 60 పేజీల్లో జాతకం ఇవ్వడం జరుగుతుంది. 60 కంటే ఎక్కువ కూడా ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. దీనికి కాను మేము తీసుకునేటువంటి రుసుము 2111 రూపాయలు. ఇవి ఇంతకు మునుపే మేము చెప్పాము, జనవరి 1వ తారీఖు వరకు మాత్రం తక్కువ తీసుకుంటాము, తర్వాత నుంచి పెంచుతున్నామని చెప్పాము. అన్యదా భావించరాదు. కాస్త ఇబ్బంది ఉన్న వాళ్ళు మాతో కాంటాక్ట్ చేసి మాట్లాడి డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకొని జాతకాన్ని పక్కాగా తెలుసుకోవడం చాలా ఉత్తమము. మీ జాతకం గురించి మీతో మాట్లాడి, అలాగే మీకు సంబంధించినటువంటి జాతక విశ్లేషణగా మీతో ఒక అరగంట సేపు మాట్లాడి ఏవైనా రెమెడీస్ చెప్తాము. ఊరికనే ఫోన్ చేసిన వాళ్ళు ఎవరికి కూడా హోమాలు చెప్పము. మాకు ఊరికనే ఫోన్ చేసి హోమాలు చేయించుకుంటామనే వాళ్ళు కూడా ఉన్నారు. అవసరమైతేనే హోమాలు చేయించుకోండి, డబ్బు వృధాగా ఖర్చు చేయకండి. అందరూ కూడా ఈ యొక్క నూతన సంవత్సరంలో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఈ యొక్క మకర సంక్రాంతి మరుసటి రోజు నుంచి ఫిబ్రవరి 2వ వారం వరకు ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వృశ్చిక రాశి వారికి సంబంధించి మంచి అద్భుతమైనటువంటి సమయం అని మనం తెలుసుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి సంబంధించి విద్యార్థులు కానీ, గృహిణులు కానీ, అలాగే వ్యాపారస్తులు కానీ, సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు కానీ, ఏదైనా సరే గృహ నిర్మాణ కార్యక్రమంలో లేదా భూ క్రయ విక్రయ సంబంధిత వ్యవహారాల్లో ఉన్నటువంటి వారు కానీ, వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ, ఏదైనా సరే కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారు కానీ అందరికీ కూడా శుభ ఫలితాలు అధికంగా గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులు, గృహిణుల విషయానికి వస్తే చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది. ఆడవాళ్లకు సంబంధించి ఏవైనా వస్తువులు కొనాలి, ఏదైనా స్థలం మార్పిడి జరగాలి, ఏదైనా బంగారం కొనాలి అన్న వాటిలో సఫలీకృతం అవుతారు ఖచ్చితంగా. అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఒక నూతనమైనటువంటి కార్యక్రమము, ఏదైనా ఉద్యోగము, లేకుంటే ఏదైనా వస్తువు, వీటన్నిటికీ సంబంధించి అనుకూల సఫలీకృత పరిస్థితులు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ఎవరైనా సరే వ్యాపార సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో ఉన్నవారైతే వ్యాపారానికి సంబంధించి ఏదైతే మీరు ఎన్నో రోజుల నుంచి చూస్తున్నటువంటి కొన్ని విషయాల్లో లాభము ఎలా ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే ఈ సంవత్సరంలో ఉన్నటువంటి 25 రోజుల్లో మంచి లాభదాయకమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉంది. లాభం ఉన్నప్పటికీ ఈ అన్ని వర్గాల వారికి కూడా ఏదైనా ఖర్చు వల్ల ఇబ్బంది పడే అవకాశం అధికంగా కనిపిస్తుంది. లాభం లాభమే, ఖర్చు ఖర్చే. ఖర్చు అనేటువంటి దానివల్ల మీకు ఒక ప్రోడక్ట్ రావడం కానీ, ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. ఏదైనా పెళ్ళిళ్ళు కానీ, లేకుంటే ఏదైనా సరే ఒక ఫంక్షన్కి కానీ మీరు ఒక వస్తువు కొనడము, బహుమతులు ఇవ్వడము ఇలాంటివి కూడా జరుగుతాయి. బంధుమిత్రుల యొక్క రాక అధికంగా జరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఏదైనా సరే సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే కూడా చాలా ఆనందకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణమే కనిపిస్తూ ఉంది. సుబ్రహ్మణ్య ఆరాధన వీరందరికీ కూడా బలం చేకూరుస్తూ ఉంది. ఇక ప్రత్యేకంగా ఈ యొక్క ఉద్యోగస్తులు, అది కూడా ఏదైనా విదేశాలకు ఉద్యోగాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వారు, ఏదైనా కోర్టు వ్యవహారాల్లో ఎవరైనా ఇబ్బందులు పడుతూ ఉన్నటువంటి వారు, అలాగే ఏదైనా సరే వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక నేను ఇప్పుడు చెప్పేటువంటి మంత్రం చదవడం చాలా చాలా శ్రేయస్సుకరమైనటువంటి వాతావరణాన్ని ఇస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఫాస్ట్గా చెప్పాను, కొంచెం చిన్నగా చెబుతాను. శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్ర పఠనం చేయడం వల్ల చాలా చాలా ప్రశాంతతని మీరందరూ కూడా చూడడం జరుగుతుంది. ఇక ప్రత్యేకంగా ఎవరైనా సరే ఏదైనా క్షేత్ర దర్శనం చేయాలి అంటే విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారైతే మోపిదేవి దేవాలయాన్ని, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నవారైతే స్కందగిరి దేవాలయాన్ని, తమిళనాడు నెల్లూరు దగ్గర పట్ల ప్రాంతాల్లో ఉన్నవారైతే గనక పళని కొక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలను దర్శించుకోండి. ఈ వచ్చేటువంటి సెలవుల్లో అలా ఆ దైవారాధన చేయండి, ఆ యొక్క దేవుళ్ళను దర్శించుకోండి, ఆనందకరమైనటువంటి వాతావరణాన్ని చూడవచ్చు. ఇక షష్టగ్రహ చతుర్గ్రహ కూటమి వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, దానివల్ల ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.